ఎలక్షన్స్ అయితే దగ్గరకు వచ్చేస్తున్నాయి. ఇది కావాలని జగన్మోహన్ రెడ్డి గారే చేయించారని ప్రతిపక్షాల వాళ్ళు బల్లగుద్ది చెప్తున్నారు. మరి దీనికి వెనకాల కారణాలు, దీని వెనకాల ఎవరు ఎవరి హస్తం ఉందని మీరు భావిస్తున్నారు సార్?
చూడండి, ప్రత్యేకంగా తెలుగుదేశం గురించి మాట్లాడితే వాళ్ళకు పోలీసుల మీద నమ్మకం లేదు. First of all Angallu centre Chittoor జిల్లాలో పోలీసుల మీద దాడి చేసి గాయపరిచి ఒక పోలీస్ సోదరుడికి కన్నుపోయేటట్టు చేసినటువంటి ఈ రాజకీయ గూండాలు వీళ్ళు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేస్తే ఎవరికి ప్రయోజనమో వాళ్ళే దాడి చేస్తారు. ఆ ప్రయోజనం కావచ్చు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని భయపెట్టాలని ప్రజల్లో ఏదో ఆయన పట్ల వ్యతిరేకత ఉందని అందుకే ఈ దాడి జరిగిందని చెప్పే ప్రయత్నంలో ఇలాంటివి జరుగుతాయి తప్ప ప్రతిపక్షాలు దీనికి బాధ్యత వహించాలి. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇటువంటి వాటితో మాకేం సంబంధం లేదని ఫస్ట్ చెప్పే దమ్ము కూడా వాళ్ళకు ఉండాలి. ఎందుకంటే ఒక సంఘటన జరిగినప్పుడు ఇలాంటి జరగటం మోడీ గారు కావచ్చు, మరి ఈ రోజున అన్ని దేశంలో ఉన్న అందరూ ముఖ్యమంత్రులు అందరూ కూడా ముక్త కంఠంతో జగన్ గారికి మీద ఈ దాడి జరగటం హేయం, ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగిస్తానని చెప్పటం, అదేవిధంగా దాన్ని ఖండించటం, వారు త్వరగా కోలుకోవాలని చెప్పేసి వాళ్ళు స్పందించటం జరుగుతూ ఉన్న క్రమంలో మన రాష్ట్రానికి చెంది మన రాష్ట్రానికి సంబంధించినటువంటి రాజకీయ నాయకులుగా మీరు దాన్ని హాస్యాస్పదంగా తీసేయటం అనేది దగ్గరే మీ పాత్ర ఏంటి? జనాల్లో ప్రజాస్వామ్యం పట్ల మీరు కలిగించేటువంటి వివిధ రకాల అపోహలు కానీ ఇలాంటివన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. దీనికి బాధ్యత వహించాల్సింది నారా చంద్రబాబు నాయుడు గారే అని చెప్పి మా అభిప్రాయం.